నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ మే 6వ తారీఖు ఫ్రెండ్స్, సోమవారం. నిన్న లైన్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. నేను పొద్దున్నే 6 గంటలకల్లా వచ్చా. 12ంటికల్లా 1100 తోలాను ఫ్రెండ్స్. రాపిడోలో 680, ఓలాలో ఒక 300, 330 అలా తోలా. మామూలు కిరాయి 100 రూపాయలు తోలాను. వీడియోలు కూడా తీసా. సాయంత్రం వచ్చి టోటల్ అయితే చూపిద్దామని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయా 12ంటికల్లా. వెళ్ళేటప్పుడు దారిలో చిన్న గొయ్యిలో బండి ఎదర టైర్ దిగిందనమాట. కలక్కమంది నడుము. అప్పటి నుంచి పెయిన్ స్టార్ట్ అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా అసలుకి నొప్పి విపరీతంగా వచ్చింది. అసలుకి టాబ్లెట్ వేసుకున్నా కానీ తగ్గలేదు. అలాగే దానికి సంబంధించిన క్రీమ్ ఉంది, అది రాసుకున్నా కూడా తగ్గలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా నడుము నొప్పి బాగా వస్తుంది అసలుకి. అయినా సరే ఒక రోజు ఆపితే మన కష్టాలు తెలిసిందేగా, ఎక్కడెక్కడ కట్టుబడులు అయిపోతాయి, చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి వెనకాల సీటు మార్చుకొని దిండు ఉంటుంది, మెత్తని దిండు, ఇదిగోండి ఈ దిండు వేసుకుని వచ్చానన్నమాట లైన్కి. చూస్తాను ఫ్రెండ్స్, ఈరోజు చూసి తగ్గకపోతే కనుక రేపు హాస్పిటల్లో చూపించుకుంటా. ఈరోజు లేట్గానే లేసా నడుము నొప్పితో. రెడీ అయ్యి వచ్చా. మనం నున్న సెంటర్లో అయితే ఏం పడలా, కరెక్ట్గా రామవరప్పాడు ఫ్లైఓవర్ దగ్గర వచ్చేసరికి ర్యాపిడో పడింది గుడి దగ్గరికి. ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు డీటెయిల్స్. దేవుడి దయ వల్ల ఈరోజు అందరికీ మంచిగా ఉండాలని, లైన్ అందరికీ కిరాయిలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న ఎగ్జామ్ ఉందని చెప్పి తొందరగా వచ్చా 6ంటికల్లా, కానీ ఎగ్జామ్ మధ్యాహ్నం నుంచి ఉందంట. మధ్యాహ్నం నేను ఇంటికి వెళ్ళే టైంలో బుకింగ్లు అయితే విపరీతంగా పడ్డాయి అసలుకి. అలాగే ట్రాఫిక్ కూడా ఉంది. సాయంత్రం కూడా కిరాయిలు ఫుల్గా ఉన్నాయంట. కానీ నడుము నొప్పి వల్ల నేను సాయంత్రం రాలేదు ఫ్రెండ్స్ ఇంకా, అందుకనే వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఒక పూటే తోలేం కదా ఇంకెందుకులే అని చెప్పేసి ఆపేసాను అనమాట. చూద్దాం ఫ్రెండ్స్, ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయో చూపిస్తా మీకు. నాకు నడుము నొప్పి కూడా దేవుడి దయ వల్ల తగ్గిపోవాలని, మా ప్రశాంతంగా ఆటో తోలుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఎస్ఎల్వి అమరావతి గ్రాండ్ గుణదల నుంచి ఆ రూట్ నుంచి గుడి దగ్గరికి వచ్చామట. 195 అయితే బిల్ వచ్చింది. కస్టమర్ని ఇప్పుడే దింపా, 200 ఇచ్చేసి వెళ్ళిపోయారు కస్టమర్లు. ర్యాపిడ్ అయితే మనకు మంచిగానే బోనీ అయింది. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. ఓలా కూడా ఆన్ చేసా, అలాగే ఊబర్ కూడా ఆన్ చేద్దాం. రేట్లు ఏమైనా పెంచాడని చూద్దాం. మంచి కిరాయిలు పడితే ఊబర్లో తీసుకుందాం, లేకపోతే రాపిడో ఓలా ఈ రెండు తోలుదాం అనమాట. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. గ్యాస్ కూడా రిజర్వ్లో పడింది, ముందెళ్ళి గ్యాస్ కొట్టించుకుందాం. చూడండి గ్యాస్ కూడా రిజర్వ్లో ఉంది, రెడ్లో. గ్యాస్ కొట్టించుకుందాం ఫ్రెండ్స్ వెళ్ళి. నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో చూపిస్తా మీకు. చూడండి ఫ్రెండ్స్, మనం బస్ స్టాండ్ దగ్గర గ్యాస్ కొట్టించుకొని చూసుకుంటా అలాగా వారధి, బెంజ్ సర్కిల్, నిర్మలా కాన్వెంట్ దాకా వచ్చాం. అక్కడ గ్రూప్లోని సభ్యుడు కనబడితే ఇద్దరం టీ తాగి మాట్లాడుకుంటే ర్యాపిడో వచ్చింది.
ఎక్కడి నుంచి అంటే పాలిక్లినిక్ రోడ్లో లలిత జ్యువెలరీ ఉంది కదా, దాని ఆపోజిట్ నుంచి కండ్రిక అయాన్ డిజిటల్ ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడే దింపా బుకింగ్, 154 రూపాయలు అయితే వచ్చింది. కస్టమర్ని ఇప్పుడే దింపా ఫ్రెండ్స్. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి. ఈ రోజు కూడా ఎగ్జామ్స్ ఉన్నట్టుంది, కాదు బుకింగ్లు అయితే డల్గా ఉన్నాయి అన్నమాట. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. ఫ్రెండ్స్ మనకైతే ప్రకాష్ నగర్ నుంచి రైల్వే స్టేషన్కి వచ్చింది. ఇప్పుడే దింపా ఓలా, 114 అయితే బిల్లు వచ్చింది. ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో, వెయిట్ అండ్ సీ. ఇది వచ్చి 5.800 మీటర్ అయితే ట్రావెల్ చేసాం ఫస్ట్ బుకింగ్ ఓలాలో. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మనకైతే గాంధీనగర్ నుంచి కేఎల్ యూనివర్సిటీ దగ్గరికి అయితే బుకింగ్ వచ్చింది. ఇప్పుడే దింపా, 180 రూపాయలు అయితే వచ్చింది బిల్లు. ఇది ఎన్ని కిలోమీటర్ అంటే 12 కిలోమీటర్ చూపించాడు ఫస్ట్. ఇదిగో ఫ్రెండ్స్, 10.5 కిలోమీటర్కి 180 రూపాయలు అయితే ఇచ్చాడన్నమాట. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. ఇటైతే బుకింగ్లు ఏం పడవు, తాడేపల్లి వెళ్ళాల్సిందే. ఒక 10 నిమిషాలు చూసి తాడేపల్లి వెళ్తే వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకైతే కేఎల్ దగ్గర బుకింగ్ పడలేదు, కానీ తాడేపల్లి వస్తుంటే అక్కడ నుంచి విజయ్ టాకీస్ దగ్గర అయితే బుకింగ్ వచ్చింది. 145 వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడే దింపా. దీనికి ముందు ఒక 200 బుకింగ్ వచ్చింది, కానీ ఓలా బుకింగ్ 1.6 పికప్ నుంచి యాక్సెప్ట్ అవ్వలేదన్నమాట. అది ఫ్రెండ్స్, చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. టిఫిన్ చేద్దాం. టైం అయితే 9:35 అయింది. నిన్న కూడా 11 అయింది ఫ్రెండ్స్ టిఫిన్ చేయడానికి, బాగా లేట్ అయిపోయింది. టిఫిన్ చేద్దాం ఇప్పుడు వెళ్ళి. ఏంది మామ ఇది, నా పొలంలో పెద్ద పెద్ద కాయలు చెట్లు వస్తాయి అనుకుంటే చిన్న చిన్న ఆకులు పిందెలు వస్తున్నాయి. ఎన్ని ఆకులు ఎన్ని పిందెలకు వస్తే బుట్ట నిండిద్ది చెప్పండి. చూడండి, చిన్న చిన్న బుకింగ్లు పడుతున్నాయి. 50 రూపాయల బుకింగ్. దీనికి ముందేమో ఒక 60 రూపాయలు చిన్న బుకింగ్ వేసా ఓలాలో. ఏంటో ఎండ ఏమో సుర్రు సుర్రు సుర్రుమంటుంది, బుకింగ్లు ఏమో చిన్న చిన్న పిందెలు ఆకులు పడుతున్నాయి, కాయలు చెట్లు పడతాయి అనుకుంటే. చూడండి, అంతకుముందు 63 రూపాయలు, ఇప్పుడు 50 రూపాయలు. ఇప్పుడే ఒక 80 రూపాయలు రాపిడో బుకింగ్ అయితే వచ్చింది. Let's go to the pickup point. ఏమో హై లొకేషన్ హైవే మీద చూపిస్తుంది, అవతల పక్క సర్వీస్ రోడ్ అనమాట. మాచవరం ఇది బుకింగ్. 1.2 కిలోమీటర్ చూపిస్తుంది చూడండి. 2 కిలోమీటర్ ఉండదులే ఇది, అది లాంగ్ నుంచి చూపిస్తుంది. వెళ్ళి పికప్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకైతే రాపిడో బుకింగ్ వచ్చింది మాచవరం డౌన్. ఇందాక పికప్కి వచ్చాను కదా, 83 రూపాయలు ఇప్పుడే దింపాను అనమాట. బుకింగ్స్ అయితే చాలా డల్గా ఉన్నాయి. ఒక కిరాయి చూసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం. పడితే తిరుగుతా, లేకపోతే ఇంకో కిరాయి ఏదైనా పడినా పడిపోయినా అరగంట చూసి 12:00కల్లా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోదాం అన్నమాట. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే 7:38 అయితే అయింది. నేను మధ్యాహ్నం రాపిడో బుకింగ్ దింపిన తర్వాత <clears throat> booking ఏం పడలేదు ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళిపోయా ఖాళీగా. ఇంటికి వెళ్ళిపోయి ఫోన్ ఛార్జింగ్ పెట్టి భోజనం చేస్తానికి స్టార్ట్ చేసి కూర్చున్నా. ఎమ్మటే కరెంటు పోయింది. ఆ చెమటలు కక్కుంటానే అన్నం తిన్నాను ఫ్రెండ్స్. తినేసి ఇంకా కరెంటు 4 సార్లు వచ్చింది, 4 సార్లు పోయింది. ఎండకు తట్టుకోలేక ఇంట్లో ఉండలేక ఎమ్మటే వచ్చానన్నమాట బయటికి. ఓలా రాపిడో ఆన్ చేస్తే ఓలా బుకింగ్ పడింది.
ఎక్కడికంటే ఈఎస్ఐ రోడ్లోకి అనమాట. చూపిస్తాను ఉండండి. ఈఎస్ఐ రోడ్డుకి బుకింగ్ పడితే అది 144 ఎంత వచ్చింది. దింపేసి ఇంకా అలాగా ఇంకో బుకింగ్ వేసా. ఇదిగోండి 147 రూపాయలు బుకింగ్ అయితే వేసా. తర్వాత ఇంకో 94 రూపాయలు బుకింగ్ అయితే పడింది. తర్వాత మనకి కంకిపాడికి 300 కిరాయి పడింది ఫ్రెండ్స్. అక్కడి నుంచే 300 కిరాయి పడితే నేను ఇటు వచ్చాను. అక్కడికి కంకిపాడు వచ్చి ఇంకా నిద్రలేదుగా, మధ్యాహ్నం చెమటలతో కక్కిపోయానుగా. 5ంటికి చల్లగా వాతావరణం మారిపోయింది. చెట్టు కింద పెట్టి పడుకొని పోయాను అనమాట. పడుకొని ఇప్పుడే లేచాను ఫ్రెండ్స్. చల్లగా గాలి వేస్తుంది, బాగా నిద్ర పట్టింది. పడుకొని ఇప్పుడే లేచామాట. కంకిపాడు సెంటర్లో ఉన్నాం మనం. ఇప్పుడే ఒక టీ దాగా, ఇంకా చాలాసేపు అయింది, ఇంకా బుకింగ్లు ఏం పడేటట్టు లేవు. ఇదిగోండి కంకిపాడు. మనం ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పెనమలూరు ఆ పోరంకి ఆ సరౌండ్ ఉంటే ఏమైనా బుకింగ్లు పడితే ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది. అది ఫ్రెండ్స్, చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. ఇటు నుంచి పడితే కనుక బాగుంటుంది, కానీ ఏం మోగలేదు. చూడండి ఫ్రెండ్స్, మనకి గంగూరు నుంచి గురునానక్ కాలనీ బుకింగ్ అయితే వచ్చింది. 180 రూపాయలు, 179 రూపాయలు అయితే బిల్లు వచ్చింది. ఈ రాపిడో వచ్చిన తర్వాత ఇది ఓలా కూడా వచ్చింది, ఈడుపుగల్లు ఊర్లోంచి అనమాట. 211 రూపాయలు. ఇది వచ్చింది అని చెప్పేసి అది వదిలేసా. ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్ కస్టమర్ని. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, బుకింగ్స్ అయితే ఏం పడతలేదు అసలుకి. టైం 9:21 అయితే అయింది. ఆ రాపిడో బుకింగ్ ఇందాక గురునానక్ కాలనీ దింపిన తర్వాత టిఫిన్ చేసి అక్కడ గురునానక్ కాలనీలోనే టిఫిన్ చేసి కూర్చుంటే ఒక ఆవిడ వచ్చి నిర్మలా కాన్వెంట్ దగ్గరికి వెళ్ళి మామిడికాయలు కొనుక్కొని వద్దామంటే 120 అడిగా 100 రూపాయలు ఇస్తానంది. సరే అని వెళ్ళొచ్చాను ఫ్రెండ్స్. ఇంకా టోటల్ వేసేద్దాం మనం. ఇంకా బుకింగ్లు ఓలాలో 3 వచ్చినాయి. ఒకటి 190 రూపాయలు, ఒకటి 120 రూపాయలు, ఒకటి 140 రూపాయలు. 3 యాక్సెప్ట్ అవ్వలేదన్నమాట. అందుకే నేను ఇంకా ఆపేసి ఇంటికి వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. ఓపిక లేదు. మధ్యాహ్నం అలాగా మనం ఇంటికి వెళ్ళలేదు, ఇంటికి వెళ్ళి పడుకోలేదు కాబట్టి అక్కడ చెట్టు కింద కంకిపాడు వెళ్ళి పడుకున్నా కదా, చిరాకు చిరాకుగా ఉంది. మెయిన్ ముందు చెమటలు పోసి ఇంకా ఆపేసాను. టోటల్ వేద్దాం ఫ్రెండ్స్. మనకి బుకింగ్లు మామూలు కిరాయిలు ఇదిగోండి 300 కంకిపాడు కిరాయి, 100 రూపాయలు ఇప్పుడు వెళ్ళిన కిరాయి 400. రాపిడోలో వచ్చి 611 రూపాయలు, 611 రూపాయలు ప్లస్ ఓలాలో వచ్చి 7 రైడ్లు అయితే కంప్లీట్ చేసాం. 7 రైడ్లు, 7 రైళ్ళకి అమౌంట్ ఎంత వచ్చింది లెక్కేద్దాం. 94 147, 94 ప్లస్ 147 ప్లస్ ఒక 50 63, 50 ప్లస్ 63 ప్లస్ 145 180, 145 ప్లస్ 180, తర్వాత 114, 114. ఇది ఫ్రెండ్స్ మొత్తం మనకు అయిన ఎర్నింగ్స్ 1804 రూపాయలు. ఇందులో మన మెయింటెనెన్స్ ఉంటుంది కదా, 350 రూపాయలు గ్యాస్కి, 350 రూపాయలు అద్దెకి పోతే మనకి 1104 రూపాయలు అయితే మిగిలింది ఫ్రెండ్స్. ఇది ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియో అయితే మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్ రేపు. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదనమాట. Okay friends, good night all. Thanks for watching. Good night all.